హాయ్ ఫ్రెండ్స్, మనమైతే BAHRAIN లో ఒక ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మా కంపెనీ ఇక్కడ ఒక మసీదుని నిర్మిస్తుంది అన్నట్టు, మసీదుని కడుతుంది ఇక్కడ. ఆ ఏరియాకి అయితే రావడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ అయితే నేను వచ్చిన. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది సముద్రం. అది మీకు చూపించే ప్రయత్నం చేద్దామని చెప్పి అయితే అనుకున్నా. ఇక్కడ చూసుకోవచ్చు, సముద్రం ఒడ్డుకే చాలా వరకు అయితే ఇల్లులు ఉన్నాయి. ఆ ఇల్లులో పాటు వీళ్ళకు సొంతంగా బోట్లు ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు సొంతంగా ఎవరి వాళ్ళు బోట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కొంతమంది బోటు పార్కింగ్ చేసారు. ఇక్కడ మన ఇంటికాడ అయితే ఎట్లయితే మనం బైకులు ఎట్లా పార్కింగ్ చేసుకుంటామో ఇళ్ల ముందు, వాళ్ళైతే ఇక్కడ బోటు పార్కింగ్ చేస్తారు. దీనికి ఏదో చిన్న రిపేర్ ఉన్నట్టు అయింది. వాళ్ళు రిపేర్ కోసం అయితే ఇక్కడ ఇదైతే టబ్ అయితే పెట్టిర్రు. ఇందులో వాటర్ పోసి అది నడిచేటప్పుడు మరి ఎలాగ నడుస్తుందని చెప్పి అయితే చెక్ చేయడానికి అయితే ఇక్కడైతే పెట్టుకున్నారు వాళ్ళు. మనం చూసుకోవచ్చు, ఇప్పుడే సూర్యుడు అయితే బయటకు వెళ్తుండు. ఈ సముద్రం పక్కకు చాలా అంటే చాలా బాగున్నాయి ఇల్లులు. సైడ్ కనబడేటి అన్ని. ఇదంతా కూడా గవర్నమెంట్ కట్టించిన కాలనీ ఇదంతా కూడా. అంటే అన్ని కూడా ఇల్లులు సేమ్ ఉన్నాయి. అంటే సముద్రము మార్నింగ్ ఏమో, ఎర్లీ మార్నింగ్ ఏమో లోపలికి వెళ్ళిపోతుంది సముద్రం. మళ్ళా ఈవినింగ్ టైం ఏమో మళ్ళా బయటకు వచ్చేస్తుంది. ఆల్రెడీ ఈవినింగ్ టైం మనం వస్తే ఇక్కడ వరకు కూడా వాటర్ ఉండే అవకాశం ఉన్నది. ఇప్పుడు మనం మార్నింగ్ వచ్చినాం కాబట్టి వాటర్ అన్ని కూడా లోపలికి వెళ్ళిపోయినాయి. మనము లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేద్దాం. మీకు ఇక్కడ చూపిస్తా. ఇవి ముత్యాల అంటే నాకు తెలిసి ఇవి ముత్యాలు కావచ్చు. ఇందులో ముత్యాలు దొరుకుతాయి, నేనైతే అట్లనే అనుకుంటున్నా. అవన్నీ కూడా ఇక్కడ పడేసిర్రు. అంటే వాళ్ళు ముత్యాలు సముద్రం నుంచి తీసుకొచ్చి వాళ్ళు ముత్యాలు తీసుకొని ఇవి బయట అయితే పడేసిర్రు. మనం చూసుకోవచ్చు, మన ఇంటికాడ బర్రెని కాక కట్టేసినట్టు ఈ బోట్ని అయితే ఇక్కడ కట్టేసిర్రు, ఎందుకంటే అది లోపలికి పోకుండా. సహజంగా ఇటు లైన్ లో చూసుకుంటే చాలా వరకు ఇట్లాంటి బోట్లే ఉన్నాయి ఇక్కడ. అందరు ఎవరి బోట్లు వాళ్ళు వాళ్ళ పార్కింగ్ ఏరియాలో మనం బండ్లు ఎట్లా పార్కింగ్ చేసుకుంటామో అట్లయితే పార్కింగ్ చేసుకున్నారు. ఇట్లయితే ఒక తాడుతోనైతే కట్టి పెట్టుకున్నారు, ఎందుకంటే అది సముద్రంలోకి వెళ్ళిపోకుండా. చాలా అంటే చాలా బాగుంది. నీళ్లు కూడా చూసుకోవచ్చు ఎంత వైట్ ఉన్నాయి, చాలా అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా సాయంత్రం టైంలో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటది ఇక్కడ. నేను వీలైతే మీకు ఎప్పుడైనా సాయంత్రం వచ్చినప్పుడు నేను చూపిస్తా. నేను వచ్చిన బ్రిడ్జ్ ఇదే. ఆ బ్రిడ్జ్ మీద నుంచి అయితే ఇటు వచ్చిన నేను లోపలికి. ఈ ఏరియాకు దగ్గరలోనే మంచి బీచ్ కూడా ఉందని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే చెప్పిర్రు. కానీ నాకైతే అక్కడికి వెళ్ళడానికి అయితే వీలు కాలే. నేను ఫ్యూచర్ లో అయితే అక్కడికి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చాలా వరకు ఏంటంటే మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఫాలో చేయడం లేదు. వీలైతే తప్పకుండా మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి అండ్ లైక్ చేయండి. మీకు BAHRAIN కు సంబంధించి మంచి మంచి వీడియోస్ నేను ఎప్పటికప్పుడు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే మరి, thank you, bye.